బాబు, thank you బాబు. ఈ రోజు దాని పుట్టినరోజు. నువ్వు కాపాడి ఉండకపోతే బర్త్డే దాని పాలిట డెత్డేగా మారుండేది.
భలేవారండి. మా బోట్స్ క్లబ్లో ఎవరికి అపాయం జరిగినా అది మా అసమర్థత కింద లెక్క.
Well said Srikanth. ఈ రోజు నుంచి నీకు జీతం ఐదు వందల రూపాయలు పెంచుతున్నాను.
Thank you sir.
బాబు, సాయంత్రం దాని బర్త్డే పార్టీకి తప్పకుండా రావాలి. మేనేజర్ గారు, మీరు కూడా తప్పకుండా రావాలి.
అలాగే సార్, ఇద్దరం కలిసే వస్తాం.
వస్తాను.
అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, కాసేపు మా బ్యాచ్తో మాట్లాడడానికి మీకేమైనా అభ్యంతరమా?
ఏ మీ బ్యాచ్తో బీచ్కి రావటానికి కూడా అభ్యంతరం లేదు.
చూడండి, ఇది వైజయంతి అని మా స్నేహితురాలు.
నమస్కారం అండి.
నమస్తే. దీన్ని నవ్వించడం మా వల్ల కావటం లేదు. మీరేమైనా నవ్వించగలరా?
అంతకంటే అదృష్టం ఉంది. ఈవిని నవ్వించే ముందు మీకందరికీ ఒక చిన్న ప్రశ్న. లైబ్రరీకి బ్రాకి ఉన్న సంబంధం ఏమిటి?
ఛీ పాడు, సిగ్గు బాబు.
ఇందులో సిగ్గుపడేదే ఉంది.
రెండిట్లోనూ ద్రాక్షాలున్నాయి.
నోనో, అందమైన సమాధానం చెప్పాలి.
పప్పులుడికాయ చెప్పండి.
<laughs> రెండింటినీ దాచుకోవడానికి ఉపయోగిస్తారు. లైబ్రరీని విజ్ఞానం దాచుకోవడానికి, బ్రాని సౌందర్యం దాచుకోవడానికి.
ఫ్యాంటాస్టిక్. ఇంకో ప్రశ్న వేయండి, ఈసారి మేమే గెలుస్తాం.
రాజకీయ నాయకులు ఆటోగ్రాఫ్లు ఎందుకు ఇవ్వరు?
పప్పులు ఉడికాయి.
వాళ్ళలో చాలా మందికి సంతకం పెట్టడం రాదు, వేలిముద్రగాళ్ళమని తెలిసిపోతుందని. అనదర్ క్వశ్చన్, తీపి గుర్తులంటే ఏమిటి?
లవర్ ఇచ్చే మొదటి తీపి ముద్దు.
లవ్ ఫెయిల్ అయితే ఆ తర్వాత వచ్చే జ్ఞాపకాలు.
మీరే చెప్పండి.
ఐస్ క్రీమ్ తిన్న తర్వాత మిగిలే పుల్ల తీపి గుర్తు. అమ్మయ్యా, నవ్వేశారు కదా. లాస్ట్ క్వశ్చన్ మీ ఒక్కరికి. మీరు కాళ్ళు చాపుకుని పడుకుంటారా, ముడుచుకుని పడుకుంటారా? మీరు కాళ్ళు చాపుకుని పడుకుంటారా, ముడుచుకుని పడుకుంటారా? హలో, మిమ్మల్ని. మీరు కాళ్ళు చాపుకుని పడుకుంటారా, ముడుచుకుని పడుకుంటారా? Good morning. ఏమిటి, ఏం జోక్ చేయకుండానే అంత పగలు పండవుతున్నారు?
మీరు రాత్రి వేసిన ప్రశ్న తలుచుకుంటుంటే ఇప్పటికీ నవ్వొస్తుంది.
ఇంతకీ మీరు కాళ్ళు చాపుకుని పడుకుంటారా, ముడుచుకుని పడుకుంటారా?
వై, ఇది చిలిపి ప్రశ్నే కానీ సమాధానం చెప్పడానికి ఏముంటుంది?
ఆ పడుకునే పద్ధతిని బట్టి మనిషి మనస్తత్వాన్ని చెప్పచ్చు.
అలాగా? అయితే నేను ముడుచుకునే పడుకుంటాను, చెప్పండి.
అయితే ఇంట్లో మీరు సంతోషంగా లేరన్నమాట, Am I right?
Yes, తల్లిదండ్రులు పోగొట్టుకుని సరైన ఆదరణ లేక ఒంటరి జీవితాన్ని గడుపుతున్న మనిషి అలా పడుకోవడం జరుగుతుంది. You are correct.
బాధపడుతున్నారా? సారీ, ఇంత కరెక్ట్గా నేను ఎలా చెప్పగలిగానా అనుకుంటున్నారా? నాకు తల్లిదండ్రులు లేరు, ఉన్నది ఒకే ఒక అక్క.
సారీ, అనవసరంగా మీ మూడ్ పాడు చేసినట్టున్నాను.
No no, I'm always in mood. Okay, నేను ఇప్పుడు మీకు ప్రశ్న వేస్తాను, ఈసారైనా కరెక్ట్గా సమాధానం చెప్తారా?
ఓకే.
ఇంటర్వ్యూ ఆఫీసర్ పెళ్లి చూపులకెళ్తే పెళ్లి కూతురుని అడిగే మొట్టమొదటి ప్రశ్న ఏమిటి?
ఎంతవరకు చదువుకున్నావు? నీకు వంట వచ్చా?
కాదు.
నీకు డాన్స్ వచ్చా?
కానే కాదు.
మీరే చెప్పండి.
చెప్పేస్తున్నా. ఇంతకు ముందు నీకు అనుభవం ఉందా?
You naughty.
English పిక్చర్లు చూస్తున్నావా బేబీ? పెద్దవాళ్ళని ఎదిరించి కోరుకున్నవాడితో లేచిపో అనే లవ్ స్టోరీలు చూస్తున్నావా?
కాసేపు తినడం ఆపి సమాధానం చెప్పొచ్చుగా అమ్మాయి.
నువ్వెవరివి నన్ను అడగడానికి?
నీకు అమ్మలాంటి దాన్ని.
షటప్. బజారులో అర్ధ రూపాయి డబ్బులు కమ్ముడుపోయే నువ్వు అమ్మలాంటి దానివా?
వైజయంతి, మర్యాదగా జమునకి సారీ చెప్పు.
నేనా? నెవర్.
తిక్క వేషాలేయకు.
తిక్క వేషాలు వేస్తోంది నేను కాదు, నువ్వు. నలభై ఏళ్లు నెత్తి మీదకొచ్చినా బ్రోతల్ని తీసుకొచ్చి పెళ్లీడికెదిగిన నా ముందు సరసాలు సాగిస్తున్న నువ్వు సిగ్గుపడాలి.
You rascal! Oh boat నడుపుకునే లోఫర్ వెధవతో నీ తిరుగుళ్ళేమిటని అడుగుతానని నన్నే తిరుగుబోతుని చేస్తున్నావా నువ్వు?
నేను ఒళ్ళు తిమ్మిరెక్కి అక్కడికి వెళ్లడం లేదు నీలాగా. మనశ్శాంతి కరువై దాన్ని పొందడానికి వెళ్తున్నాను.
ఏమే, పది సంవత్సరాలుగా కుక్కిన పేన్లా పడుండేదానివి ఇంత పొగరలా వచ్చిందే.
నీళ్లు చల్లగానే ఉంటాయి మిస్టర్ వైకుంఠ ప్రసాద్. వేడెక్కించిన కొద్దీ తాట ఊడించి ప్రాణం తీసే పరిస్థితికి ఎదుగుతాయి.
నువ్వు నా ప్రాణం తీస్తావా? తీయవే, తీ!
ఆవు డార్లింగ్, ఆవేశపడు.
నువ్వు ఆగు. ఇవాళ దీని అంతు తేల్చి పారేస్తాను.
ప్లీజ్ ప్లీజ్ డార్లింగ్.
నువ్వు తేల్చేదేమిటి? నీ సంగతి నేను తెలుస్తాను.
అయ్యయ్యో, అది ఎక్కడికి వెళ్ళిపోతుందో.
పోతే పోనీ, శని విరగడైపోతుంది.
నువ్వా వైజయంతి? ఇంత రాత్రి ఎప్పుడు వచ్చావేటమ్మా?
ఆ వైకుంఠం కబంధ హస్తాలో నుంచి నేను తప్పుకోవాలి.
బాగా కోపంగా ఉన్నట్టున్నావు. అలా కూర్చోమ్మా, కూర్చో. అసలు ఏం జరిగిందమ్మా?
మా అమ్మ వీలునామాలో ఏం రాసిందో నాకు కరెక్ట్గా చెప్పండి.
ఆస్తంతా నీ పేరే రాసిందమ్మా.
మరి ఆ గొట్టంగాడి పెత్తనం ఏమిటి నా మీద?
అదే, నీకు పెళ్ళయ్యే వరకు అతనే నీకు గార్డియన్గా ఉండాలని మీ అమ్మ రాసిందమ్మా.
పెళ్ళైతే నేను అతని ఇంట్లోంచి గెంటేయచ్చా?
నిరభ్యంతరం.
Thanks. త్వరలో వెడ్డింగ్ కార్డు పంపుతాను, రెడీగా ఉండండి.
చీ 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 చీ.
ఏయ్ ఎవరైతే తప్పగా.
ముదనష్టపు ఉద్యోగం, ఎండలో తిరిగి నా ఫిగరే పాడైపోతుంది.
ఆహా, ఉద్యోగం మానొచ్చు కదా.
నన్ను పోషించేదెవరు?
ఎవరా? నేను లేను.
నీ సంపాదన నేను పొద్దున్న తోకునే సబ్బులకే సరిపోదు.
అమ్మాజీ ఎంత మాట అన్నావే. ఈ రోజు నుంచి చూసుకో, లెఫ్ట్ అండ్ రైట్ ఎడాపెడా సంపాదించేస్తాను. ఏయ్ ఏరా, నీ రిక్షా గాలి తీశానని ఆ మావోగాడి అండ చూసుకుని నా బెండు తీయించడానికి ప్రయత్నం చేస్తావరా? ఇక్కడ ఎవడు పెట్టమన్నాడా నీ రిక్షా? నీ బాబుగాడి ప్రాపర్టీ అనుకున్నావురా? ఇప్పుడు రాస్తారా కేసుని మీద?
ఎందుకు?
ఎందుక నీ చెత్త రిక్షాకి లైట్ ఏదిరా? లైటు పైకి చూస్తావేంట్రా? పైకి చూస్తావేంటి?
సూర్యుణ్ణి.
సూర్యుణ్ణే? ఆహా, ఓహో, ఏంటి బాబు సూర్యుణ్ణి చూస్తున్నాడా? నువ్వెవరివి బాబు? కొంచెం నీ ఫేస్ చూపించు, వెలుగులోకి రా నాయనా. బాబు గుడ్ మార్నింగ్ సార్.
ఏంటయ్యా పట్టపగలు బండికి లైట్ అడుగుతున్నావు?
అబ్బే లేదు సార్, పేదవాడు కదా, చీకటి పడ్డ తర్వాత లైట్లు లేకపోతే ట్రబుల్ అవుతుందని జస్ట్ టెన్ రూపీస్ డొనేషన్ ఇద్దాం అనుకుంటున్నాను సార్.
రాములు, లైట్ అంట కొనుక్కో.
అయ్యా అలాగేనండి. ఆహా, అత్త సొమ్ము అల్లుడు దానం చేయడం అంటే ఇదిరా.
ఎవరు?
మీకు
కళ్ళు కనిపించవు. మా సిస్టర్ పేరు సరళ.
సారీ అండి,
పర్వాలేదు. శ్రీకాంత్, వైజయంత.
నా గురించి అప్పుడే మీకు చెప్పేశారా?
ఈ ప్రపంచంలో నాకు మా అక్క, అక్కకు నేను. మా జీవితంలోకి ఎంటర్ అయిన మూడో వ్యక్తి మీరే.
Thanks.
Vyjayanthi గారు కాఫీ తీసుకుంటారా?
కాఫీ మీరు కాస్తారా?
ఏ డౌటా? నాకు అలవాటైన ప్రదేశాలు మీకన్నా స్పష్టంగా చూడగలను. కావాలంటే రండి.
అచ్చం కళ్ళున్న మనిషిలాగే చేస్తున్నారు.
కాఫీ.
ఏ వ్యాపకం లేకుండా మీకెలా తోస్తుంది?
వ్యాపకం ఎందుకు లేదు? నాకు కంటి చూపు లేదు కదా. మీరెలా ఉంటారో చెప్పనా? ఇప్పుడు ఆశ్చర్యంతో మీ కళ్ళు విప్పారి ఉన్నాయి.
నవ్వితే మీ పలువరుస దానిమ్మ గింజల్లా ఉన్నాయి.
My goodness.
ఇప్పుడు మీరు లేచి నించున్నారు. మీ హైటు ఐదు అడుగుల ఏడు అంగుళాలు.
ఆ, ఇప్పుడు తెలిసింది.
ఏమిటి?
నా వివరాలన్నీ మీ తమ్ముడు మీకు చెప్పారు.
కానీ తను మీ సైకాలజీతోనే ఊహించి చెప్పింది కదా.
ఒక్కటి తప్ప.
ఆ ఒక్కటి చెప్తే మీరు కోపడతారని నేను చెప్పలేదు.
ఏమిటో చెప్పండి.
మీరు మా తమ్ముడిని ప్రేమిస్తున్నారు.
I love you, I love you, I love you.